తమిళ హీరో అజిత్ కు ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కోసం అవసరమైతే ప్రాణం ఇస్తారు. ఎవరైనా ఎక్స్ట్రాలు చేస్తే ప్రాణం తీస్తారు అభిమానులు. తలా ఫ్యాన్స్ అంటే అలా ఉంటారు. మరి కొన్ని రోజులుగా అజిత్ అభిమానులు గాల్లో తేలిపోతున్నారు. దానికి కారణం good bad ugly cinema. Adhik Ravichandran తెరకెక్కించిన ఈ సినిమా 200 కోట్లకు పైగా వసూలు చేసి మంచి విజయం సాధించింది. తలా ఫ్యాన్స్ కు అదిరిపోయే ట్రీట్ ఇచ్చింది ఈ సినిమా. అలాగే మే 1న అజిత్ పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించిన దీనా సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. అంతా బాగానే ఉందనుకుంటున్న ఈ సమయంలో అనుకోకుండా హాస్పిటల్ పాలయ్యాడు అజిత్. దాంతో ఆందోళనలో పడిపోయారు అభిమానులు. ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు తీసుకుని చెన్నై వచ్చారు అజిత్. తమ అభిమాన హీరో పద్మభూషణుడుగా పెరిగి వస్తున్న విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికేందుకు భారీ సంఖ్యలో వచ్చారు. అజిత్ను చూడగానే తోపులాట మొదలైంది. ఒకేసారి అందరూ హీరో వైపు దూసుకురావడంతో అజిత్ కాలికి చిన్న గాయమైంది. దాంతో వెంటనే ఆయన్ను సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. గాయం చిన్నదే అని తెలియడంతో ఊపిరి పీల్చుకున్నారు అభిమానులు. హీరోపై అభిమానం ఉండొచ్చు, కానీ ఆయన్నే ఆసుపత్రి పాలు చేసేంతగా ఉండడం ఏంటో మరి. మే 1న ఆయన పుట్టినరోజు. అంతలోనే ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడంతో అభిమానులు కంగారు పడుతున్నారు. అయితే అజిత్కి ఏం కాలేదని, చిన్న గాయమే, సాయంత్రానికి ఆయన డిశ్చార్జ్ అయిపోతారు అని చెప్పారు వైద్యులు. ప్రస్తుతం ఆయన సినిమాల నుంచి చిన్న బ్రేక్ తీసుకున్నారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా ఏంటో ఇప్పటి వరకు అనౌన్స్ చేయలేదు. గుడ్ బ్యాడ్ అగ్లీ తర్వాత కనీసం 2 ఏళ్లకు పైగానే గ్యాప్ తీసుకుంటాడని ప్రచారం జరుగుతుంది. ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్న రేసింగ్ ఛాంపియన్షిప్ లో అజిత్ కూడా పాల్గొంటున్నారు. అవి లేని సమయంలో మాత్రమే తాను సినిమాలు చేస్తాను అని ఇప్పటికే ప్రకటించారు ఈ హీరో. అందుకే కెరియర్ పరంగా పెద్ద బ్రేక్ వచ్చేలా కనిపిస్తోంది.